అందరికి హాయ్. లవ్ స్టోరి పార్ట్ 4లో అంజలి ఫాలో చేసిన, లవ్ లెటర్ రాసినా, గిఫ్ట్ ఇచ్చినా, ఇలా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ప్రణయ్ రెస్పాండ్ అవకపోవడంతో లవ్ ఫెయిల్ అయినందుకు మందుతాగి దేవదాసి అవకు, లైట్ తీసుకో అని సలహా ఇస్తుంది గీత. అది విన్న అంజలి పకపకా నవ్వి నాదంతా నాటకం, ప్రణయ్ మీద రివెంజ్ తీసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేస్తుంది. తర్వాత ఏమి జరిగిందో ఈ పార్ట్ 5లో చూడండి. పార్ట్ 5లోకి వెళ్లే ముందు Madhu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ కామెంట్స్ తెలియచేయండి. వారం రోజులుగా ప్రణయ్ కాలేజీకి సరిగ్గా రావటం లేదు. వచ్చినా కాలేజీలో ఎక్కువసేపు ఉండటం లేదు. ఆ ఉన్న కొద్దిసేపు అంజలిని తప్పించుకుని తిరుగుతున్నాడు. అంజలి అతడికి అడ్డుగా నిలబడి ఆపాలని ప్రయత్నించినా తప్పుకుని ఇంకో పక్కకి వెళ్ళిపోతున్నాడు. మిగతా అందరూ ఫ్రెండ్స్ అంజలితో బాగానే ఉన్నారు. ప్రణయ్ ఒక్కడే తనతో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో అర్థం కావటం లేదు అంజలికి. ఎంతవరకు వచ్చింది నీ ప్రేమ్ కహానీ? మేరీ అడిగింది. ఏమిటోనే ఏమీ అర్థం కావడం లేదు. నన్ను ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడో అర్థం కావడం లేదు అంది అంజలి. మరి ఇప్పుడు ఏమి చేద్దామనుకుంటున్నావు? మేరీ అడిగింది. ఈవాళ ఫైనల్. ఈ దెబ్బతో గురుడు గెలగిల కొట్టుకుని గెరగెర నా చుట్టూ తిరుగుతాడు చూడు చెప్పింది అంజలి. ఎలా? కెమిస్ట్రీ లేబ్లో మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యేలా చేస్తాను. కెమిస్ట్రీ ల్యాబా అదెక్కడ ఉంది? ఆశ్చర్యంగా అంది మేరీ. అబ్బా, ఏదో రైమింగ్ కోసం అన్నానులే, ఆ ప్రబుద్ధుడిని కెమిస్ట్రీతో పడగొతాను అంది అంజలి. అంటే? అర్థం కాక అడిగింది మేరీ. నువ్వు చిన్నపిల్లవి, నీకర్థం కాదులే, జస్ట్ వైట్ అండ్ సీ నవ్వుతూ చెప్పింది. ప్రణయ్ కాలేజీకి వచ్చాడు, కాని క్లాస్కి రాలేదు. అతను క్లాస్కి రాకపోతే ఎక్కడుంటాడో అంజలికి తెలుసు. క్లాసు మధ్యలో లెక్చరర్ పర్మిషన్ తీసుకుని క్లాస్ బయటికి వచ్చింది. చెట్టు కింద బైక్ స్టాండ్ వేసి దానిమీద వెల్లికిలా పడుకుని ఉన్నాడు ప్రణయ్. ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ప్రదేశంలోనే ఉంటాడు ప్రణయ్. అంజలి మొదటిసారి ప్రణయని చూసింది అక్కడే. బైక్ దగ్గరికి వచ్చి చెట్టు ఆకుల్ని, ఆకాశాన్ని చూసింది. చాలు, ఇక్కడో అందమైన అమ్మాయి వచ్చింది చూడు అంది అంజలి. తల తిప్పి అంజలిని చూసిన ప్రణయ్ వెంటనే బైక్ దిగి స్టాండ్ తీయబోయాడు. అతడి చేతిని గట్టిగా పట్టుకుని, ఎందుకు ఏదో భూతాన్ని చూసినట్టు బెదిరిపోతున్నావు? ఆగు, నీతో మాట్లాడాలి అంది. అంజలి మాటల్ని పట్టించుకోలేదు. ప్రణయ్ చెయ్యి విదిలించుకున్నాడు. బైక్ చుట్టూ తిరిగి ప్రణయ్కి ఎదురుగా నిలబడి అతడి చొక్కా కాలర్ పట్టుకుని దగ్గరుజులాగి అతడి మొహానికి దగ్గరగా తన మొహం పెట్టి, ఏం పిచ్చిపిచ్చిగా ఉందా? మర్యాదగా చెబుతుంటే అర్థం కావటం లేదా? ఇప్పుడు నువ్వు ఒక్క అరగంట నేను చెప్పింది వింటున్నావు. ఎక్స్ట్రా వేషాలు వేయకు, పద అని కాలర్ వదిలి చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళింది. మంత్రం వేసిన వాడిలాగా అంజలి వెనకే మౌనంగా వెళ్లాడు ప్రణయ్. ప్రణయ్ని కాలేజీ బిల్డింగ్ మీదకి తీసుకెళుతుంది అంజలి. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? అడిగింది.
సమాధానం చెప్పకుండా ఎటో చూస్తూ నిలబడ్డాడు ప్రణయ్. నేను నచ్చలేదా అంటూ అతడిని దగ్గరికి లాక్కుని హత్తుకుంది. వదిలించుకోవాలని చూశాడు ప్రణయ్. పట్టు వదల్లేదు అంజలి. ఇంత అందమైన అమ్మాయిని I love you చెప్పి వెంట పడుతుంటే పారిపోతావేంటి అంది. ప్రణయ్ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. తన మొహాన్ని ప్రణయ్ మొహానికి దగ్గరగా తెచ్చి కిస్ కావాలా అంది అంజలి. అంజలిని దూరంగా జరిపి చెంప చెలుమనిపిస్తాడు ప్రణయ్. నువ్వు ప్రేమ నాటకం ఆడుతున్న విషయం నాకు తెలుసు, ఇంకా ఈ నాటకాలు ఆపేయ్ అని వార్నింగ్ ఇచ్చి అక్కడు నుండి వెళ్ళిపోతాడు. అంజలి నిశ్చేష్టరాలవుతుంది. మరురోజు కాలేజీలో ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది అంజలి. మేరీ వచ్చి, నువ్వు ప్రణయతో ప్రేమ నాటకం ఆడుతున్నావంట కదా అంది. ఆ మాటలకి అంజలి ఆశ్చర్యపోతుంది. నాటకమేమిటి? ఎవరు చెప్పారు అంది అంజలి. ఆ మధ్య ఎప్పుడో గీతతో అన్నావంట కదా, అది ఆ విషయం ప్రణయ్తో చెప్పేసింది మేరీ అంది. తను నాటకం ఆడటమేటి? గీత అలా ఎందుకు చెప్పింది అని ఆలోచించింది. ఒక్క క్షణం తర్వాత తను ప్రణయ్ విషయంలో ఛాలెంజ్ చేసి గీతతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుని తల పట్టుకుంది అంజలి. నేను వాగుడుకాయ అని మీకు తెలుసుగా. ఆ రోజు తనేదో అంటే నేను నోటిదూలతో ఏదేదో వాగేశాను. అది గీత నిజమని నమ్మేసి దాన్ని ప్రణయ్కి మోసేసిందా అంది అంజలి. అవునన్నట్టుగా తలూపింది మేరీ. నాది నాటకం కాదు మేరీ, నిజంగానే నేను ప్రణయ్ని ఇష్టపడుతున్నాను కంటికొనల్లోంచి నీరు కారుతుండగా చెప్పింది అంజలి. అది చూసిన మేరీ, ఏంటిది, చిన్నపిల్లలాగా, ప్రణయ్కి ఈ విషయం చెబుదాంలే, నో చీర్ అప్ అంటూ ఓదార్చింది. అప్పటినుండి అసలు జరిగినదేంటో చెబుదామని అంజలి ఎంత ప్రయత్నించినా ప్రణయ్ పట్టించుకోడు. అంజలికి దూరంగా ఉంటాడు. అంజలి ఎంత ప్రయత్నించినా అంజలితో అస్సలు మాట్లాడటం లేదు ప్రణయ్. తను నాటకం ఆడటం లేదు. తన ప్రేమ నిజమైనదని ప్రణయ్ని నమ్మించాడానికి ఒక ప్లాన్ని నిర్ణయించుకుంది అంజలి. అది ఖచ్చితంగా అమలు చేయాలని మనసులో నిశ్చయించుకుంది. అది ప్రాణాలు రిస్క్లో పెట్టే ప్రమాదకరమైన ప్లాన్. అనుకోకుండా ఒకరోజు గీత ఊరి నుండి తండ్రి చనిపోయాడని వార్త వస్తుంది. గీతకి తోడుగా ఫ్రెండ్స్ అందరూ ఆమె ఊరికి వెళతారు. గీత తండ్రి ఒక పేద రైతు. అంత్యక్రియలకు కూడా అవస్థపడుతుంటం గమనించిన ప్రణయ్ తను చొరవ తీసుకుని అంత్యక్రియలు దగ్గరుండి జరిపిస్తాడు. అంత్యక్రియల కార్యక్రమం అయిపోయాక ప్రణయ్, చిట్టి, ఖాదిర్ కూర్చుని ఉన్న చోటుకి వస్తుంది అంజలి. గీత చదువు ఆపేస్తుందంట ప్రణయ్ దగ్గరికి వచ్చి చెబుతుంది అంజలి. ఎందుకు? అడిగాడు ప్రణయ్. ఈ ఇంటికి మగ దిక్కు, పెద్ద దిక్కు వాళ్ల నాన్నగారే. ఆయన కూతురి చదువుకోసం ఎంత కష్టమైనా అప్పులు చేసి మరీ డబ్బు పంపించేవాడంట. అలాంటిది ఇప్పుడు ఆయన లేడని అంది అంజలి. ఫ్రెండ్స్ అందరూ సమావేశమై పరిస్థితిని సమీక్షించారు. చదువు ఆపేయాల్సిన అవసరం లేదని కొనసాగించమని, పూర్తి బాధ్యత తను తీసుకుంటానని గీతకి హామీ ఇస్తాడు ప్రణయ్. ఫ్రెండ్స్ అందరూ గీతకి ధైర్యం చెప్పి మిగతా కార్యక్రమాలు పూర్తి చేసుకుని త్వరగా హాస్టల్కి వచ్చి కాలేజీకి అటెండ్ అవమని చెప్తారు. ఫ్రెండ్స్ అందరూ తిరుగు ప్రయాణం అయ్యారు. నువ్వు గీతకి చేస్తున్న సహాయం చాలా గొప్పది ప్రణయ్. నువ్వు చాలా మంచోడివి అంది అంజలి. ప్రణయ్ సమాధానం ఇవ్వలేదు. సీరియస్గా కారు డ్రైవ్ చేస్తున్నాడు.
అవును ప్రణయ్, అంజలి చెప్పింది కరెక్ట్, మేరీ అంది. గిరి, ఖాదిర్, చిట్టి కూడా వాళ్ల మాటలకి సపోర్ట్ చేశారు. తనకి కష్టం వచ్చింది, నా దగ్గర డబ్బు ఉంది, హెల్ప్ చేశాను అంతే. ఇందులో గొప్పతనమేముంది జవాబిచ్చాడు ప్రణయ్. మాలో ఎవరికి కష్టం వచ్చినా హెల్ప్ చేస్తావా? మేరీ అడిగింది. తప్పకుండా చేస్తాను చెప్పాడు ప్రణయ్. ఇంట్లో ఆ రాత్రి అంజలికి నిద్రపట్టలేదు. కారణం చాలా రోజుల తర్వాత ప్రణయ్ తనతో సానుకూలంగా ఒక్క మాట మాట్లాడాడు. ఉదయం సంఘటన గుర్తు తెచ్చుకుంది. గీత చదువు మానేస్తుందంట అని తను చెప్పినప్పుడు ఎందుకు అన్నాడు. ఆ ఒక్క మాటకే అంజలికి తెగ సంతోషపడిపోతుంది. ఎందుకు అనే మాట ఒక కవితలా, ఒక పాటలా, అద్భుతమైన సంగీతంలా రకరకాలుగా అనిపించసాగింది అంజలికి. కొన్ని వేలసార్లు ఎందుకు అని అనుకున్నది. ఇంటికి వచ్చాక సుశీల భోజనం వడ్డించనా అని కూతుర్ని అడిగితే ఎందుకు అంది అంజలి. తినడానికి చెప్పింది సుశీల. మళ్లీ అంజలి ఎందుకు అంది. అమ్మ నాన్న ఏమడిగినా ఎందుకు అనసాగింది. ప్రతిమాటకి ఎందుకు అని కూతురు అంటుండంతో చావుకి వెళ్ళివచ్చి గాలి సోకిందేమోనని కూతురికి దిష్టి తీసింది సుశీల. మర్నాడు కాలేజీలో ప్రణయ్కి ఎదురుపడి హై అంటూ ఆనందంగా విష్ చేసింది అంజలి. బదులివ్వకుండా తప్పుకుని వెళ్లబోతాడు ప్రణయ్. అంజలి అతనికి అడ్డంగా నిలబడి ఎందుకు నాతో మాట్లాడవు అని అడిగింది. ప్లీజ్ నన్ను పోనివ్వు అన్నాడు ప్రణయ్. అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా పెద్ద ఫోజు కొట్టున్నావేంటి అంది అంజలి. ఇలాంటివి నాకు ఇష్టం ఉండవు, నన్ను వదిలేయి అనేసి తప్పుకుని వెళ్లాడు ప్రణయ్. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న దిలీప్ గ్యాంగ్తో సహా అంజలి దగ్గరికి వచ్చాడు. వాడు పోతే పోయాడు, నీకు నేనున్నానుగా అన్నాడు దిలీప్. ఇది నీకు సంబంధించిన విషయం కాదు, సో ప్లీజ్ అంది అంజలి. వాడు వద్దని చీకొడుతున్న వాడి వెనక పడతావెందుకు అన్నాడు దిలీప్. అది నీకనవసరం, అది నా పర్సనల్ అంది అంజలి. ఏంటే పెద్ద ప్రతివతలాగా ఫోజు కొడుతున్నావ్ అంటూ దగ్గరికి వచ్చాడు దిలీప్. దిలీప్ మర్యాదగా మాట్లాడు, లేకపోతే ఏం చేస్తానో చూడు అంది అంజలి. ఏం చేస్తావ్? చెయ్యి చూద్దాం అంటూ పైపైకి వచ్చాడు దిలీప్. ఇంతలో అటువైపు ప్రిన్సిపల్ రావడంతో నీ సంగతి మళ్లీ చెబుతాను అంటూ వెళ్ళిపోయాడు దిలీప్. ఇదంతా దూరం నుండి ప్రణయ్ గమనిస్తున్నాడు. అయినా పట్టించుకుపోవడంతో అంజలికి బాధ కలుగుతుంది. 3 రోజుల క్రితం తను ఒక ప్లాన్ అమలు చేయాలనుకున్నది. గీత తండ్రి మరణంతో అది వాయిదా పడింది. ఆ ప్లాన్ ఇప్పుడు అమలుపరచడానికి నేరుగా కాలేజీ బిల్డింగ్ మీదకి వెళుతుంది. ఎవరు పైకి రాకుండా లోపల నుండి తలుపుకు గడియ పెట్టేస్తుంది. పిట్టగోడమీద నిలబడి అక్కడి నుండి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడుతుంది.